మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
మరి నిన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సమావేశాల్లో ఒకటే ఒకటి రోజు సమావేశం అత్యవసర అత్య అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ఇంత ప్రధానమైనటువంటి అంశాలని మరి ఎక్కువ సమయం తగినంత సమయం ఇవ్వకుండా ఏదో నామమాత్రంగా వారికి బడుగు బలహీన వర్గాల పట్ల, దళితుల పట్ల ప్రేమ ప్రేమ ఉన్నట్టు మరి నటన చేసి నమ్మించే ప్రయత్నం చేశారు. మరి నిన్న వారి యొక్క స్టేట్మెంట్ కూడా ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. మరి దాన్ని వారు తెలంగాణ సోషల్ జస్టిస్ డేగా పరిగణించాలా ఇప్పటి నుంచి అని చెప్పారు. మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిన్నటి రోజు చీకటి రోజు, బడుగు బలహీన వర్గాల వారిని వంచిన రోజు, నిన్న బడుగు బలహీన వర్గాల ప్రజలని మోసం చేసిన రోజు. మరి నిన్న తెలంగాణ సోషల్ జస్టిస్ డే కాదు, తెలంగాణ సోషల్ ఇంజస్టిస్ డే. అంటే నిన్న అన్యాయం జరిగిన రోజు. నిన్న రేవంత్ రెడ్డి గారి సర్కార్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో చూసినట్టయితే అటు దేశవ్యాప్తంగా కానివ్వండి, గతంలో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో కానివ్వండి, మరి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఈ యొక్క బలహీన వర్గాల ప్రజలని మోసం చేస్తూ వస్తూనే ఉన్నది. మరి ఇంతకుముందు పెద్దలు మధుసూదనాచారి గారు ఒక ఒక మాట చెప్పినారు. పంతొమ్మిది వందల యాభై రెండులోనే కేల్కర్ కమిషనర్ కమిషన్ చాలా స్పష్టంగా బీసీలకు కల్పించాల్సినటువంటి రిజర్వేషన్స్తో పాటు వారికి విద్య, ఉద్యోగ, అదేవిధంగా రాజకీయంగా ఏ రకమైనటువంటి అవకాశాలు కల్పించాలా, ఏ రకంగా ఈ వర్గాలన్నీ కూడా వెనుకబడ్డాయో అని చాలా స్పష్టంగా పంతొమ్మిది వందల యాభై రెండులోనే కేల్కర్ కమిషన్ చాలా స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని దాదాపు నాలుగు దశాబ్దాలు దాచిపెట్టి తొక్కిపెట్టి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా బలహీన వర్గాల వారిని మోసం చేస్తూ వస్తూ ఉన్నది. తర్వాత ఎంతోమంది మరి బలహీన వర్గాల బీసీలకు చెందినటువంటి నాయకులు అటు న్యాయ పోరాటం చేసి అనేక పోరాటాలు చేసిన తర్వాత మండల్ కమిషన్ ఏర్పాటైన తర్వాత కూడా ఆ మండల్ కమిషన్ కూడా తొక్కుపెట్టే విధంగా మరి ప్రయత్నాలు జరుగుతూనే వచ్చినాయి. చివరిగా మరి మనం చూసినట్టయితే, చరిత్రలో చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ మరి నేత అయినటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు రికార్డులో, పార్లమెంట్ రికార్డులో బీసీ జనగణనకి, బీసీ సెన్సెస్కి బలహీన వర్గాల వారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి రికార్డ్స్ ఈరోజు పార్లమెంట్లో ఉన్నాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో అవి బయటకు తీసి ప్రజలకు ప్రజలకు తెలియసి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేస్తూ వస్తుందో బలహీన వర్గాల ప్రజల్ని తప్పకుండా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తాం. నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగితే సెన్సస్ మళ్ళీ జరగలేదని చెప్తున్నారు. దానికి కారకం కారణమే కాంగ్రెస్ పార్టీ. చాలా స్పష్టంగా ఆధారాలతో పాటు ఉన్నాయి. ఇటు రాష్ట్రంలో కూడా అప్పుడున్నటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకులు ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, న్యాయ పోరాటం చేసి రాజకీయంగా పోరాటం చేసినా నీలం సంజీవ్ రెడ్డి గారికి మొదలు పెడితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా సేమ్ అదే ధోరణి, మారలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క మైండ్ సెట్ ఇంకా మారలేదు. తప్పకుండా బలహీన వర్గాల ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. వీరు నిన్న తీసుకొచ్చినటువంటి స్టేట్మెంట్ని ముందు పెట్టి నోటితో చెప్పి నొసటితో అవమానించే విధంగా నిన్న రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనపడ్డది. వారు ఒక మానసిక ఉన్మాదిగా వివరించినారు. దీంట్లో ఉన్న అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని దీంట్లో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ కూడా మరి బయట పెట్టేసిన ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తే గొంతు నొక్కే ప్రయత్నం చేసింది. ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం ఇది. వారు సమయం ఇవ్వకుండా వారికి కావాల్సింది మాట్లాడి చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయే ప్రయత్నం చేసినారు, వెళ్ళిపోయినారు నిన్న. కాబట్టి దీన్ని బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్గా పరిగణిస్తూ ఉంది. దీన్ని ఆషామాషి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వారు రేవంత్ రెడ్డి గారు మొదటి నుండి కూడా మోసం చేస్తూనే వస్తూ ఉన్నారు. డే వన్ నుంచి కూడా మోసం, రాజకీయ అధికారం రావడానికి ఎన్ని అబద్ధాలు మాట్లాడాలో, ఎన్ని ఎన్ని చవ అవక చవకలు పలుకలు అన్ని పలికి అబద్ధాల పునాదుల పైన సర్కార్ ఏర్పాటు చేసి గడిచిన పదకొండు నెలల నుంచి కూడా పన్నె సంవత్సరం కాలం పన్నెండు పన్నెండు నెలలు పదమూడు నెలల నుంచి కూడా మోసం చేస్తూనే వస్తూ ఉన్నారు, అబద్ధాలు చెప్తూనే ఉన్నారు, పక్కదో పట్టిస్తూనే ఉన్నారు. నిన్న కూడా బలహీన వర్గాలు బీసీలకు సంబంధించినటువంటి ప్రధానమైన సబ్జెక్టులో కూడా టోటల్గా ఆ సర్వే అంతా కూడా ఫాల్స్, అంటే ఫాల్స్ సర్వే, అది అంతా కూడా బూటకమైన సర్వే అది. ఆ సర్వేలో వారు చూపెట్టిన డెబ్బై ఐదు ప్రశ్నలకు ఎవ్వరు కూడా సమాధానం చెప్పలేదు. ప్రజలు ఈ సర్వేని సహకరించలేదు, దీన్ని యాక్సెప్ట్ చేయలేరు.
వారి యొక్క సర్వే కాపీలు రోడ్ల పైన పడే పరిస్థితి చూసినాం మనం. కాబట్టి దీనికి ఈ సర్వేకి ఎలాంటి శాంక్టిటీ లేదు, వారు శాస్త్రీయ పద్ధతులు కూడా చేయలేదు. అంతగా అది కాకుండా ఈ యొక్క బీసీ వర్గాలకి రిజర్వేషన్స్ రాజకీయంగా కల్పించాలన్నా ఖచ్చితంగా సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ట్రిపుల్ టెస్ట్ పాస్ కావాలా. మొదటిది బీసీ మంత్రిత్వ శాఖ కానీ బీసీ వాళ్ళ బీసీ మంత్రిత్వ శాఖ ద్వారా కానివ్వండి, సపరేట్గా డెడికేషన్ కమిటీ వేసి, డెడికేషన్ కమిషన్ వేసి దాంట్లో నోడల్ ఏజెన్సీని అపాయింట్ చేసి వారి పర్యవేక్షణలో రాజ్ సవరణ చేసి, చట్ట సవరణ చేసి బీసీ కమిషన్ ద్వారా డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి సపరేట్గా నోడల్ ఏజెన్సీ ఏర్పాటు చేసి వీరి యొక్క ఆధ్వర్యంలో సపరేట్ నిధులు కేటాయించి వారి ఆధ్వర్యంలో జరగ నడవాల్సినటువంటి ఈ యొక్క కులగణన కేవలము కే మన రేవంత్ రెడ్డి గారు తను ట్యాంపరింగ్ చేయడానికి పెట్టుకునే విధంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్ చూసుకుని తన ఆజమాయిస్తూ తన ఆధ్వర్యంలో జరిపి ఈరోజు అన్నీ కూడా ట్యాంపరింగ్ చేసి తప్పుడు తడకలుగా తయారు చేసి దాన్నే పెట్టి అసెంబ్లీలో నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రిపోర్ట్ పెట్టడానికి అసెంబ్లీ సమావేశం అవసరమా? ఎంత ఎంత దిగజారి నిస్సిగ్గుగా వాడు స్టేట్మెంట్ చదివిన తర్వాత దీనిపైన చర్చ ఉండదు స్టేట్మెంట్ పైన, ఇక దీన్ని మరి ఏం చేద్దాము అని అడుగుతాడు. నిన్న మీరు చూసినట్టయితే అందరూ కూడా స్టేట్మెంట్ చదివిన తర్వాత స్టేట్మెంట్ పైన చర్చ ఏముండదు, మరి ఇంకేం చేద్దామంటే అవమానించే విధంగా నిజంగానే స్టేట్మెంట్ పెట్టేది ఉంటే మరి సభ ఎందుకు పెట్టినాం, మరి మరి బయట ఇచ్చింది కదా మీ ఆల్రెడీ మీ మంత్రి సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు కదా. కాబట్టి కన్ఫ్యూజ్ చేసే విధంగా ప్రయత్నం ఈరోజు నిన్న రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రయత్నాన్ని మేము చాలా అంటే చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అవమానించే విధంగా, కించపరిచే విధంగా, బలహీన వర్గాల ప్రజల్ని కించపరిచే విధంగా నిన్న ముఖ్యమంత్రి గారి వ్యవహారం ఉన్నది. కొందరిని అన్నిసార్లు మోసం చేయొచ్చు కాక, కొందరిని అన్నిసార్లు మోసం చేయొచ్చు కావచ్చా, అందరినీ కొన్నిసార్లు మోసం చేయొచ్చు కాక, కానీ అందరినీ అన్నిసార్లు మోసం మాత్రం సాధ్యం కాదు సుమా. రేవంత్ రెడ్డి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించండి. ఈ అంశంలో మీరు వ్యవహరించిన తీరు తెలంగాణ సమాజం, సంబంధ వర్గాలందరూ కూడా గమనించినారు. తప్పకుండా మీకు భవిష్యత్తులో గుణపాఠం తప్పదు. ఏ రకంగానైతే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి మాట తప్పినారు, ఏ రకంగానైతే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీలు అని చెప్పి రైతులకు మోసం చేసినాడు, అదే రకంగా బీసీ డిక్లరేషన్, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని తుంగలో దుక్కబోతా ఉన్నాడు. మంగళం పాడిండి నిన్న.
నిన్న జరిగినటువంటి ఆ చర్చలో ముఖ్యమంత్రి గారు కానీ, వారి మంత్రులు కానీ, ప్రభుత్వం నుండి కానీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చెప్పినట్టు అంశాలు ఆరు నెలల్లో మీరు రిజర్వేషన్స్ తీసుకొస్తామని చెప్పినారు, మీరు బీసీ సప్లాన్ తీసుకొస్తామని చెప్పినారు, మీరు సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి ఐదు సంవత్సరాలు లక్ష కోట్లు ఇస్తామని చెప్పినారు. ప్రస్తావన లేదే, దాని గురించి చర్చనే లేదే. రోడ్ మ్యాప్ చెప్పమంటారు ఏమంటారు? రోడ్ మ్యాప్ ఇదేంకి రోడ్ మ్యాప్ చెప్పాలా? కాబట్టి నిన్న జరిగిందంతా కూడా మరి తీవ్రమైనటువంటి మోసం, అన్యాయం చేయడానికి జరిగినటువంటి ఒక డ్రామాలో, ఒక నాటకంలో భాగంగానే రేవంత్ రెడ్డి గారు నిన్న సభను ఏర్పాటు చేసి కాంగ్రెస్ యొక్క ధోరణి ఏదైతుందో చరిత్రలో చూసుకున్నట్టయితే డే వన్ నుండి స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో వారి సిద్ధాంతమే బలహీన వర్గాల వారికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి పార్టీ, బలహీన వర్గాలని అను అనదొక్కిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాహుల్ గాంధీ గారికి వారికి రాజకీయంగా మనుగడ లేదు, ఏ అంశంలో కూడా వారికి సహకారం అందట్లేదు. కొత్త నినాదం అందుకొని వాళ్ళు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ డ్రామా అంతా కూడా వారు మొన్న పార్లమెంట్లో మాట్లాడడానికే రిపోర్ట్ని రెండు రోజులు ముందు పెట్టి హుటాహుటిననే సభ పెట్టి మళ్ళీ ఎల్లుండి పెద్ద ఎత్తున దళిత సంఘాల నుంచి కూడా ఉద్యమాలు జరుపు సభలున్నాయి కాబట్టి నిన్న పెట్టి మమ అనిపించేసుకుని చేతులు దులుపుకొని వెళ్ళిపోయినారు. కాబట్టి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసీఆర్ గారి దృష్టికి ఈ సమస్యలను కూడా తీసుకువెళ్ళి వారితో చర్చించి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఏకం చేసి ఈ సర్కార్కి బుద్ధి చెప్పేవారు కూడా బీఆర్ఎస్ పార్టీ మరి నిద్రపోదు, పెద్ద ఎత్తున ఉద్యమాలు తప్పవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కార్ని హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.